ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి డిసెంబర్ 22 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తే కృంగిపోకండి. ఆహారానికి ఉప్పుతోనే రుచి తెలిసినట్లు కొంత విచారం ఉండడం అవసరం. అలాగే ఈ రోజు మీరు సంతోషపు విలువల్ని గుర్తిస్తారు. కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడ్ని మార్చుకోండి. ఇంకా చిరకాలంగా వసూలవని బాకీలు ఈ రోజు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీ బంధువుల దగ్గరికి వెళ్లడం వల్ల మీరు ఊహించిన దానికన్నా చాలా బాగుంటుంది. ఈ రోజు రొమాన్స్ కి గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా మీరు ఖాళీ సమయంలో మీరు సినిమాను చూస్తారు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడడం వల్ల సమయంను వృధా చేస్తున్నామనే భావనలో ఉంటారు. ఈ రోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించవచ్చు. అలాగే మీరు మీ కుటుంబంతో కలిసి అనేక ప్రదేశాల్ని సందర్శిస్తారు. దీనివల్ల మీ యొక్క ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య భుజంగ స్తవాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని సుబ్రహ్మణ్య దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.